Pushpa సినిమాలోని సీన్ని తలపించేలా సంఘటన చిత్తూరు జిల్లా మండల కేంద్రమైన పులిచెర్లలో శనివారం వేకువజామున చోటు చేసుకుంది. ముందస్తు సమాచారంతో ఎర్రచందనం దుంగలు వేసుకుని ఒక కారు పులిచెర్ల వైపు వస్తుందన్న సమాచారంతో పీలేరు చెందిన అటవీ శాఖ అధికారులు కాపు కాసి వాహనాలు చెక్ చేస్తుండగా, దూరం నుంచే గమనించిన ఎర్రచందనం దొంగలు కారుని కాసంత దూరంలోనే వదిలేసి పరారయ్యారు. అందులోని ఒక నిందితుడిని అరెస్ట్ చేసి ఎర్రచందనం దుంగలను పీలేరు అటవీ శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మండల కేంద్రమైన పులిచెర్లలో వాహనంతో సహా 11 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకుని తమిళనాడుకు చెందిన ఒకరిని అరెస్ట్ చేసినట్లు పీలేరు అటవీ శాఖ విభాగం డిఎఫ్ఓ గురుప్రభాకర్, ఎఫ్ఆర్ఓ చంద్రశేఖర్ ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ముందస్తు సమాచారం మేరకు వేకువజామున 4 గంటలకు పులిచెర్ల నాలుగు రోడ్ల కూడలిలో పీలేరు అటవీ శాఖ బృందం తనిఖీలు చేపట్టింది. అతివేగంగా వచ్చి మంగళంపేట మార్గం వైపునకు వెళ్తున్న హోండా సిటీ కారును అధికారులు గుర్తించారు. తనిఖీ చేయగా 11 ఎర్రచందనం దుంగలు ఉన్నట్లు గుర్తించారు. కారులో నుంచి కొందరు దూకి పారిపోతుండగా తమిళనాడు చెందిన ఏ సతీష్ని పట్టుకున్నారు. దుంగల విలువ 16 లక్షలు ఉండొచ్చు అని, పరారైన వారి వివరాలు తెలియాల్సి ఉందని వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు. కేసు నమోదు చేసినట్లు వారు తెలిపారు.